రక్షాబంధన్ రోజు తన సోదరుడి చేతికి రక్షా సూత్రం కట్టడమే కాదు, వారి జీవితం బాగుండాలని కోరుకుంటూ కొన్ని పరిహారాలు పాటించాలి. సంపద, సంతోషం, శ్రేయస్సు కోసం సోదరి పాటించాల్సిన పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. వీటిని అనుసరించడం వల్ల సోదరుడి జీవితం ఆనందంగా ఉంటుంది. అన్న చెల్లెళ్ల మధ్య అపూర్వమైన ప్రేమకు గుర్తుగా ఏటా రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. ఆ రోజు ఎంత దూరంలో ఉన్నా కూడా సోదరుడు తన సోదరితో రాఖీ కట్టించుకోవడం కోసం తాపత్రయపడతాడు. తమ ప్రియమైన సోదరుడు చేతి మణికట్టుకు రక్షా సూత్రాన్ని కట్టి తమకు జీవితాంతం రక్షణ కల్పించమని కోరుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 19 సోమవారం రక్షాబంధన్ వచ్చింది. ఈ సంవత్సరం రక్షాబంధన్ రోజున భద్రనీడ కూడా ఉంది. ఉదయం 5:53 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 1:11.32 వరకు కొనసాగుతోంది. అందువల్ల మధ్యాహ్నం 1.33 నుంచి రాఖీ కట్టేందుకు అనువైన సమయం. అయితే రాఖీ కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. సోదరుడి క్షేమం కోరుతూ సోదరి కొన్ని పరిహారాలు పాటించడం చాలా మంచిది. ఇలా చేస్తే సోదరుడి జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ పనులు చేయడం వల్ల సోదరుడికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. వినాయకుడికి రాఖీ. అన్నదమ్ముల మధ్య ఏదైనా సమస్య ఉన్నట్లయితే రాఖీ పండుగ రోజు సోదరి ముందుగా వినాయకుడికి రాఖీ కట్టాలి. ఆ తర్వాత తన సోదరులకు కడితే మంచిది. ఇలా చేయడం వల్ల అన్నదమ్ముల మధ్య ప్రేమ పెరుగుతుంది. వారిద్దరి బంధం బలపడుతుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి. అలాగే వినాయకుడిని పూజించాలి. అన్నా చెల్లెలు ఇద్దరూ కలిసి వినాయకుడిని పూజించడం వల్ల తమ వృత్తిలో ఎదుర్కొనే ఆటంకాలను అధిగమించగలుగుతారు. సంపద కోసం ఆర్థిక ప్రయోజనాలు పొందేందుకు తన అన్న, తమ్ముడికి అక్షింతలు, తమలపాకులు, వెండి నాణెం, గులాబీ రంగు వస్త్రంలో కట్టి ఇవ్వాలి. వీటిని సోదరుడు భద్రంగా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ సోదరుడి ఇంట్లో ఎప్పటికీ ఆర్థిక కొరత అనేది ఉండదు. సంపద కోసం ఆర్థిక ప్రయోజనాలు పొందేందుకు తన అన్న, తమ్ముడికి అక్షింతలు, తమలపాకులు, వెండి నాణెం, గులాబీ రంగు వస్త్రంలో కట్టి ఇవ్వాలి. వీటిని సోదరుడు భద్రంగా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ సోదరుడి ఇంట్లో ఎప్పటికీ ఆర్థిక కొరత అనేది ఉండదు. సంతోషం కోసం రాఖీ పండుగ రోజు మీకు తోచిన విధంగా పేదవారికి ఆహారాన్ని పంచాలి. అలాగే ఆవులకు పచ్చగడ్డి వేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. చంద్రుడి ఆరాధన. పౌర్ణమి రోజు రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. అందువల్ల ఆ రోజు చంద్రోదయం సమయంలో చంద్రదేవుడిని పూజించాలి. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో సంతోషం, ప్రశాంతత నెలకొంటాయి. రాఖీని శుద్ధి చేయాలి. మీరు మీ సోదరుడికి రాఖీ కట్టడానికి ముందుగానే రాఖీని గంగాజలంతో శుద్ధి చేయాలి.